ఉరుముతుంది. చిన్నపాటి చినుకులు అయితే పడుతున్నాయి. భారీ వర్షం అయితే ఏం లేదు. బయటకు వస్తే మాత్రం తడిసే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. వెదర్ మాత్రం కూల్ ఉంది. కొంతమంది రైతులకు, పొలాలు ఎండిపోతున్న రైతులకు ఇది కొంచెం మేలు కావచ్చు. కొంత పంట చేతికి వచ్చిన రైతులకు కొంచెం ఇబ్బంది కావచ్చు. ఓవరాల్గా అయితే ఇప్పుడు ఈ అకాల వర్షం అయితే మనకైతే మన ఊర్లో ప్రారంభమైందని చెప్పొచ్చు. మనకు ఏ క్షణమైనా అంటే భారీ వర్షం కొడతా, నార్మల్ వర్షం కొడతా తెలియదు. ప్రస్తుతానికైతే వర్షం అయితే కొనసాగుతుంది మన ఊర్లో. మీకు క్లిప్స్ సౌండ్ కనబడుతుంది కావచ్చు. వరద అయితే ఏం వెళ్ళట్లేదు. వరద వెళ్ళే అంత వర్షం అయితే లేదు ప్రస్తుతానికైతే. కొంచెం ఉరుములతో కూడిన వర్షం అయితే పడుతుంది. మామూలు చిరుజల్లే, భారీ వర్షం అయితే ఏం కాదు. ఒకవేళ భారీ వర్షం కొడితే తప్ప మళ్ళీ హీట్ అయితే ఎక్కువ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి మనం చూస్తున్నాం చిరుజల్ల వర్షం. మనకి ఎక్కడ కూడా మనం చూస్తున్నాం, ఎక్కడ కూడా వరద వెళ్ళే ప్రసక్తి అయితే కనబడతలేదు. నార్మల్ వర్షమే ఇది, భారీ వర్షం అయితే ఎక్స్పెక్టేషన్ ఏం చేయట్లేదు. మేఘాలు సుత అంతంత మాత్రమే ఉన్నాయి. మీరు చూడండి, మేఘాలు భారీగా అయితే కొంచెం నల్లగా అయితే ఉన్నది. చూడాలి, భారీ వర్షం అయితే ఎక్స్పెక్టేషన్ అయితే చేయొచ్చు అనుకున్నా. మరి అనుకున్న వాతావరణ శాఖ మనకి ఇచ్చిన సూచనల మేరకు అయితే మన కరీంనగర్కి అయితే వర్షం కురిసే అవకాశం అయితే ఉంది. అదే అందులో భాగంగా వర్షం అయితే పడుతుంది. మరి ఏ రేంజ్లో వర్షం పడుతుంది అనేది అయితే వేచి చూడాలి ఫ్రెండ్స్. భారీ నుంచి అతి భారీ వర్షం పడతా లేకుంటే నార్మల్ వర్షం పడతా అనేది అయితే చెప్పలేం. ప్రస్తుతానికైతే మనకు చిరుజల్లతో కూడిన వర్షం అయితే కొనసాగుతుంది. మనకు ఎక్కడ చూసినా భారీ వర్షం అయితే సూచనలు అయితే ఏం కనబడతలేవు. కొంచెం ఉరుములతో కూడిన వర్షం అయితే కురుస్తుంది. దయచేసి ఎవరైనా చెట్ల కింద ఉంటే మాత్రం దయచేసి ఈ ఉరుముతున్న సందర్భంగా చెట్ల కింద మన వ్యూవర్స్ కానీ ఇంకెవరైనా మంచిది, చెట్ల కింద ఉండకండి. ఎందుకంటే ఈ పిడుగులేసే అవకాశం ఉంటుంది. అన్నదాతలు కూడా ఎవరైనా కొంచెం కేర్ఫుల్గా ఉండే విధంగా ఉండండి. ఉరుములతో కూడిన వర్షం కాబట్టి చెట్ల కిందనే పిడుగులేసే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి మనం హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైతే చెట్టు కింద ఉండకండి ఫ్రెండ్స్. మనం మన యూట్యూబ్ ద్వారా మీ కుటుంబంకి అందరూ బాగుండాలి కాబట్టి మనకి ఈ రిక్వెస్ట్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకవేళ భారీ వర్షం కురిస్తే మళ్ళీ మీకు మరొక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తా. Thank you for watching friends. ఇది మన వెలిచాల గ్రామంలో ప్రస్తుతానికి వర్షం కురుస్తున్న సిచ్యువేషన్ మీకు చూపించే ప్రయత్నం చేసిన ఫ్రెండ్స్. మనం ఇప్పుడే కొంచెం దొడ్డు చినుకులు అయితే పడుతున్నాయి మనకు.
కనిపిస్తుంది. ఇది కొంచెం ఎక్కువ కొడుతుందా, మరి కొంచెం తక్కువ కొడుతుందా, ఇదే విధంగా ఉంటుందా అనేది అయితే మాత్రం తెలియదు. కొంచెం దొడ్డు చినుకులు అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. మనకు మన లైవ్ క్లోజ్ చేద్దాం అనుకునే సమయానికైతే కొంచెం దొడ్డు చినుకులు అయితే పడుతుంది. ఇది కొంచెం గట్టిగా కొడితే వరద వెళ్ళే అవకాశం అయితే తప్పక ఉంటుంది. మరి వరద వెళ్ళుద్దా వెళ్ళదా, ఇదే విధంగా వర్షం అయితే ఉంటుంది అనేది అయితే మనం చూడాలి. ప్రస్తుతానికైతే మనం కంటిన్యూషన్గా మనకు వాన వరణ చిరుజల్లు చిరుజల్లు వర్షం అయితే కురుస్తుంది. మీకు మేఘాలు చూపించే ప్రయత్నం చేస్తున్నా చూడండి. మొత్తం బ్లాక్ అంటే నల్లని మేఘాలు అయితే మనకు కనిపిస్తుంది. క్లైమేట్ మొత్తం ఒక కూల్ క్లైమేట్ అయిపోయింది. మనకు వాతావరణ శాఖ ఇచ్చిన సూచన మేరకు ఏంటంటే, మన వెదర్ రిపోర్ట్ చూసుకుంటే మూడింటి నుంచి మనకు 4, 5 మధ్యలో అయితే 50% అయితే వర్షం పడే అవకాశం ఉందన్నారు. దాని ప్రకారం మనకైతే ప్రస్తుతానికైతే వర్షం కొంచెం ఎక్కువైంది ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం. మీకు సౌండ్ వినబడుతుంది అనుకుంటున్నా. వర్షం కొంచెం ఒత్తుగా కురుస్తుంది. మరి ఇది ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం అయితే మనకైతే కనబడుతుంది. మళ్ళీ ఎక్కువైంది, మళ్ళీ మొత్తం పూర తక్కువైంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ భారీ వర్షం ఇట్లా కురిసినట్టు ఉంటే మీకు మళ్ళీ చూపించే ప్రయత్నం చేస్తే. వర్షం పూర్తిగా తగ్గలే కానీ వర్షం కొంచెం ఒత్తు చినుకులు పడి ఇప్పుడు మళ్ళీ నార్మల్కి వచ్చింది. Okay friends, thank you for watching. ఇంకొకవేళ వర్షం గిట్లా మళ్ళీ ఎక్కువ భారీ వర్షం గిట్లా కురిస్తే మాత్రం మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ప్రస్తుతానికైతే వర్ష తీవ్రత అయితే తగ్గింది, కొంచెం ఉరుములు సుద్ధా తగ్గినాయి, నార్మల్గా వర్షం అయితే కురుస్తుంది. చూడండి, మనకు పెద్దగా అయితే ఏం లేదు, నార్మల్ అంటే నార్మలే ఉంది. మనకు చూస్తే తెలుస్తుంది, వరద వస్తే కొనసాగే అవకాశం అయితే ఏమాత్రం కనబడతలేదు, ఎందుకంటే అంత భారీ వర్షం అయితే ఏం లేదు కదా. ఫ్రెండ్స్, మళ్ళీ వర్ష తీవ్రత పెరిగింది, వర్షం కొంచెం ఒత్తుగా కురుస్తుంది. బహుశా మరి ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉందనిపిస్తుంది నాకైతే. చూడాలి మరి వర్షం ఎక్కువైతే ఎట్లుంటుంది అనేది. దాదాపు చాలా రోజుల తర్వాత మనకు వర్షం అయితే కురుస్తుంది. మార్చి మాసంలో దాదాపు ఇదే వర్షం అనుకుంటా.
వరద అయితే ఇప్పుడు కొంచెం ఎక్కువైంది, ఉరుముతుంది friends. Okay friends, thank you for watching. Thank you so much. మీకు ఇప్పటి వరకు అయితే నేను మన గ్రామంలో జరుగుతున్న వర్షాన్ని అయితే మీకు ఎక్స్క్లూజివ్గా అందించే ప్రయత్నం చేశాను. ఏ క్షణంలో అయినా వర్షం పెరిగే అవకాశం అయితే ఉండొచ్చు అనిపిస్తుంది. మనకు స్టార్టింగ్ నుంచి పెట్టుకుంటే కొంచెం తక్కువ, కొంచెం ఎక్కువగా, మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ వర్షం అయితే కొంచెం ఒత్తుగా పడే అవకాశం అయితే కనబడుతుంది. ఇదే వర్షం ఇలా కంటిన్యూషన్గా పడితే మాత్రం ఇబ్బంది ఉండకపోవచ్చు. అంటే మరి పడుతుంది, మరి ఎక్కువ పడుతుందా తక్కువ పడుతుందా తెలియదు. Okay friends, thank you for watching. Thank you so much.